Pushpa two ఘన విజయం తర్వాత దక్షిణాది నటుల్లో ఎవరికీ రానంత దేశవ్యాప్త గుర్తింపు Allu Arjun కు వచ్చింది. ఒక ప్రాంతానికి పరిమితమైన స్టార్ గా కాకుండా దేశమంతా ప్రేక్షకులు అభిమానించే నటుడిగా బన్నీ మారిపోవటం సినీ పరిశ్రమలోనే ఒక ప్రత్యేక ఘట్టంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉత్తర భారత ప్రేక్షకుల్లో కూడా ఆయనకు ఏర్పడిన ఆదరణ టాలీవుడ్ కు కొత్త స్థాయిని తీసుకొచ్చింది. ఈ విజయం తరువాతే బాలీవుడ్ లోనూ Allu Arjun పేరు పెద్దగా వినిపించడం మొదలైంది. ఈ క్రమంలోనే జవాన్ సినిమా తీసిన ప్రముఖ దర్శకుడు అట్లీ తన రెండో సినిమాకు Allu Arjun ఎంపిక చేయడం పెద్ద సంచలనంగా మారింది. అలాగే బాలీవుడ్ అగ్రనటి దీపికా పదుకొనే వంటి స్టార్ హీరోయిన్ తో కలిసి నటించనున్నారన్న వార్తలు కూడా బన్నీ క్రేజ్ ను మరింత పెంచేశాయి. ఈ పరిణామాలన్నీ చూస్తే ఒక దక్షిణాది నటుడు బాలీవుడ్ స్థాయిలో ఎంత బలంగా ఎదిగాడో స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే కొందరు సినీ పెద్దలు ఒక ఆసక్తికరమైన ప్రశ్న లేవనెత్తుతున్నారు. Allu Arjun బాలీవుడ్ లో కొందరికి ముప్పుగా మారాడా అంటే అక్కడి స్టార్ వ్యవస్థకు, అక్కడి మార్కెట్ కు బన్నీ ఎదుగుదల ఒక సవాల్గా మారిందా అనే చర్చ మొదలైంది. అటు టాలీవుడ్ లో ఇటు బాలీవుడ్ లో కూడా ఇదే అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఈ చర్చకు మరింత బలం చేకూర్చింది హైదరాబాద్ లో జరిగిన సంధ్యా థియేటర్ ఘటన తర్వాత Allu Arjun ఎదుర్కొన్న పరిణామాలు. ఆ ఘటన తర్వాత బన్నీ చుట్టూ ఏర్పడిన వివాదాలు, మీడియా కథనాలు చూస్తే తాను కొందరికి టార్గెట్ గా మారాడనే భావన అభిమానుల్లో బలపడింది. తాజా పరిణామాల నేపథ్యంలో ఈసారి బన్నీని కొత్త తరహాలో టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది నిజంగా వివాదమా లేక కావాలనే సృష్టించిన వ్యూహమా అనే ప్రశ్న కూడా తెరపైకి వస్తోంది. ఇండియన్ ఐకాన్ స్టార్ గా గుర్తింపు పొందిన Allu Arjun గురించి ఓ పాడ్కాస్ట్ లో పాల్గొన్న ఓ బ్రాండ్ వ్యూహ నిపుణుడు సంచలన వ్యాఖ్యలు చేశాడు. Allu Arjun ను కలవాలంటే ఏకంగా నలభై రెండు కఠినమైన నిబంధనలు పాటించాల్సి ఉంటాయని, అందులో కళ్లలోకి చూడకూడదు, చేతులు కలపకూడదు వంటి ఆంక్షలు కూడా ఉన్నాయని ఆయన ఆరోపించాడు. ఈ మాటలు సోషల్ మాధ్యమాల్లో వేగంగా వైరల్ అయ్యాయి. అభిమానులు, నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఫలితంగా Allu Arjun పేరు అన్ని సామాజిక మాధ్యమ వేదికల్లో ట్రెండింగ్ గా మారింది. ఈ వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున చర్చ జరగడంతో నిజంగానే ఇలాంటి నిబంధనలు ఉన్నాయా అని కొందరిలో సందేహాలు కూడా కలిగాయి. అయితే అదే సమయంలో మరికొందరు మాత్రం ఇది Allu Arjun కు పెరుగుతున్న దేశవ్యాప్త గుర్తింపును తగ్గించేందుకు చేసిన ప్రయత్నమని అభిప్రాయపడ్డారు. ఇలాంటి ఆరోపణలను కావాలనే పెద్దవిగా చేసి ప్రచారం చేస్తున్నారన్న వాదన కూడా వినిపిస్తోంది. అసలు ఇలా దక్షిణాది స్టార్లపై వ్యతిరేక ప్రచారం జరగటం ఇదే మొదటిసారి కాదు. గతంలో బాహుబలి వంటి భారీ విజయం తర్వాత ప్రభాస్ కూడా ఇలాంటి విమర్శలు ఎదుర్కొన్నారని సినీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి. అప్పట్లో కూడా బాలీవుడ్ మీడియాలో ప్రభాస్ పై అనేక నెగిటివ్ కథనాలు వచ్చాయి. అలాగే సాహో విడుదల సమయంలోనూ ఇదే తరహా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో చూస్తే బాలీవుడ్ లో ఆదరణ పొందిన దక్షిణాది నటులు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవటం కొత్తేమీ కాదని కొందరు భావిస్తున్నారు. ఈ వివాదంపై Allu Arjun టీం వెంటనే స్పందించింది. వైరల్ అవుతున్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని, ఆధారం లేనివని స్పష్టం చేసింది. Allu Arjun ఎప్పుడూ గౌరవంగా, వినయంగా వ్యవహరిస్తారని, ఇలాంటి ప్రచారం ఆయన ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో చేస్తున్నదని తేల్చి చెప్పింది. ఈ ఉదంతంపై తగినంత పరిశీలన చేసిన తర్వాతే టీం ఇలా స్పష్టంగా మాట్లాడిందని అభిమానులు భావిస్తున్నారు. అంతేకాదు, Allu Arjun పై తప్పుడు ప్రచారం చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడము గమనార్హం. దీని ద్వారా భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రయత్నాలు జరగచ్చని అల్లు అండ్ కో ముందుగానే అప్రమత్తమవుతున్నట్లు అర్థమవుతోంది. ఇదిలా ఉండగా Allu Arjun ప్రస్తుతం వరుస భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. దర్శకుడు అట్లీతో కలిసి ఓ భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడేలా చేసింది. అలాగే దర్శకుడు లోకేష్ కనగరాజ్ తో కలిసి రెండు భాగాలుగా రూపొందుతున్న మరో భారీ సినిమా కూడా త్వరలో ప్రారంభం కానుంది. ఈ రెండు ప్రాజెక్టులు విజయవంతమైతే Allu Arjun స్థాయి మరింత పెరుగుతుందన్నది స్పష్టం. ఈ నేపథ్యంలో అభిమానులు ఒక విషయాన్ని గట్టిగా చెబుతున్నారు. Allu Arjun ఎదుగుదలను ఎవరూ ఆపలేరని, ఎంతటి వివాదాలు వచ్చినా ఆయన క్రేజ్ తగ్గదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ మరోవైపు కుట్రల్లో ఆరితేరిన చరిత్ర ఉన్న కొన్ని బాలీవుడ్ మీడియా సంస్థల విషయంలో Allu Arjun అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే ఇది కేవలం వ్యక్తిగత వివాదం కాదు, దక్షిణాది సినిమా పరిశ్రమ ఎదుగుదలతో ముడిపడిన అంశంగా కూడా చాలా మంది చూస్తున్నారు. మొత్తానికి చూస్తే పుష్ప టూ తర్వాత Allu Arjun దేశవ్యాప్తంగా సంపాదించిన గుర్తింపు కొన్ని వర్గాలకు అసహనంగా మారిందా అనే ప్రశ్నకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. కానీ జరుగుతున్న పరిణామాలు మాత్రం ఒక విషయం చెబుతున్నాయి. దక్షిణాది నుంచి వచ్చిన ఓ నటుడు బాలీవుడ్ స్థాయిలో నిలబడగలిగితే అది కొందరికి ముప్పుగా అనిపించడం సహజమే. Allu Arjun ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు. రాబోయే రోజుల్లో ఆయన తీసుకునే నిర్ణయాలు, చేసే సినిమాలు భారతీయ సినిమా పరిశ్రమ దిశనే మార్చే స్థాయిలో ఉండబోతున్నాయన్న అంచనాలు ఇప్పటికే మొదలయ్యాయి.